మధ్యలో మీ దగ్గరకు వచ్చి మీకు ఏదో ఇన్ఫర్మేషన్ ఇస్తానంటే అంటే ఇప్పుడు మనం రిస్ట్రిక్షన్ పెట్టినాం యొక్క అనుచరులను తీసుకురావడం ఇబ్బంది పెట్టడం అంటే ఇట్లా చట్ట ప్రకారంగా ఉండాలని వాళ్ళని బౌండోరీ చేయడం ఇబ్బంది పెట్టడం మీన్స్ అంటే వాడిని ప్రివెంట్ మూవ్మెంట్ డబ్బులు వసూలు చేయకుండా ఆ టైప్లో ప్రివెన్షన్ చేసినాం అతను ప్రివెన్షన్ చేస్తే వానికి మూవ్మెంట్ ఇబ్బంది అయింది ఇబ్బంది అయితే పోలీస్ స్టేషన్కి వచ్చి మీరు టార్గెట్ మీకు హెల్ప్ చేస్తాం ఇదని చెప్తా అంటే నేను ఇది రిజెక్ట్ చేసిన అవసరం లేదు అంటే మీకు అప్పుడు ఏ ఆఫీసర్స్ నయీం నా దగ్గర రానివ్వద్దు చెప్పాలి సార్ అప్పుడు క్లియర్ కట్ ముందు చెప్పాము శివదిరెడ్డి సారు ఎస్పీ గారు ఇప్పుడు ఐజీ గారు ఇప్పుడు డిఐజి గారు అప్పుడు ఓఎస్డి మాకు నల్గొండ వాళ్ళిద్దరు ఆఫీసర్స్ క్లియర్గా నయీమ్ యొక్క సహకారంతో చేసే ఎక్స్మిస్ట్ మనం చేయాల్సిన అవసరం లేదని క్లారిటీగా చెప్పారు అప్పుడు అంటే బాలసుబ్రహ్మణ్యం గారు కూడా చేశారు కదా దాని తర్వాత సజ్జనార్ సార్ వచ్చిండు సజ్జనార్ సార్ కూడా అదే వేళ ఈయన హెల్ప్ తీసుకోలేదు తర్వాత బాలసుబ్రహ్మణ్యం సార్ వచ్చారు మాకైతే ఈ ముగ్గురు ఆఫీసర్స్ ఎవరు కూడా హెల్ప్ తీసుకోమని బాలసుబ్రహ్మణ్య గారు మీకు ఏం చెప్పారండి క్లియర్ కట్ ఆ భువనగిరి విషయంలో వరకు అప్పుడు నేను ఆ భువనగిరిలో లేను కాబట్టి నాకు బాలసుబ్రహ్మణ్య సార్ పీరియడ్ నేను కోదాటి టౌన్లో ఉన్నా ఓకే ఓన్లీ శివధిరెడ్డి సార్ పీరియడ్ మాత్రమే నేను భువనగిరి టౌన్లో ఉన్నా ఫర్దర్ వచ్చిన ఆఫీసర్స్ కూడా నాకు అంటే భువనగిరిలో అరాచకాలకి కానీ మీరు అంటున్నారు వాడు ఒక అరాచక శక్తిగా శక్తిగా స్టూడెంట్గా ఉన్నప్పుడే అరాచక శక్తిగా ఉంది మంచి పేర్లేదు కానీ కొంతమంది ఆఫీసర్లు వాడు ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్తో కొంత దళాన్ని కట్టడి చేసేవంటారు అంటే ఒక ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ని కోవర్ట్గా మనం సపోర్ట్ చేయడం కరెక్ట్ అంటారు కాదంటారు అంటే వీ కాంట్ కాంట్ జడ్జ్ ఎందుకంటే అప్పుడు ఉన్న పరిస్థితులలో ఒక రకంగా చెప్పాలంటే ఎక్స్మిస్ట్ ద మెయిన్ ఇష్యూ ఈ రౌడీజము ఇంకోటి ఇంకోటి అంత పెద్ద ఫ్యాక్షనిజం అంత ఇష్యూ కాదు అంటే ఎక్స్మిస్ట్ వల్ల పబ్లిక్ సఫర్ అవుతుంది గవర్నమెంటు సఫర్ అవుతుంది పోలీస్ ఆఫీసర్స్ అంతకంటే సఫర్ అవుతున్నారు కాబట్టి ఏ రకంగా అయినా ఎక్స్మిస్ట్ నుంచి ప్రజలను కాపాడాలనే విషయంలో ఆఫీసర్స్ తీసుకున్న డిసిషన్ మేబీ కరెక్ట్ మే నాట్ బీ కరెక్ట్ ఐ కాంట్ జడ్జ్ ఇట్ బికాజ్ ఆ పున్న పరిస్థితులల్లో శత్రువు శత్రువు మిత్రువు అనుకున్నరా తర్వాత పోలీస్టర్ కావడానికి కారణం ఏంటంటే అతను పోలీస్ గ్రిప్ నుంచి వెళ్ళిపోయింది ఎక్స్మిస్ట్ టూ థౌసండ్ ఫోర్ ఫైవ్ వచ్చే వరకు ఎక్స్మిస్ట్ వర్క్ తగ్గింది ఎక్స్మిస్ట్ ప్రాధాన్యత తగ్గింది తగ్గడం వల్ల ఏంటంటే అతను పోలీస్ గ్రిప్లో ఉన్నట్టే ఉండి అతను ఒక అన్సోషల్ హెలిమెంట్గా తయారైండు దాంతోనేమైంది అన్సోషల్ వర్క్స్ ఎక్కువ చేస్తుండు అతను అతని మకాం సిద్దిపెట్ట సారీ సిటీకి మార్చిన తర్వాత భువనగిరికి కాన్సన్ట్రేషన్ తగ్గింది అంటే ఎవరి గ్రిప్లో ఉన్నడా అనేది అర్థం కాకుండా పోయింది అతను కొంచెం ఎదగడానికి అవకాశం వచ్చిందేమో అనుకుంటున్నాయి ఇట్ ఇట్స్ ట్రూ కరెక్ట్ ఎందుకంటే ఎక్స్చేంజ్ ఆఫైల్లో నయం చనిపోవడము నాకు తెలిసినప్పుడు ఇలా ఒక సింగిల్ పర్సన్ కూడా బాధపడలేకుండా కూడా ఎందుకంటే సొసైటీకి వ్యతిరేకంగా చేసే ఏ మనిషి చనిపోయినా ప్రజలు సంతోషిస్తారు మీ కొలీగ్స్ కూడా అతన్ని సపోర్ట్ చేయడం చేయట్లేదు కానీ వాళ్ళు వాళ్ళు చెప్పే వర్షం అంటే నయీమ్ అనే వ్యక్తి పులి మీద స్వారీలా చేయాల్సి వచ్చింది తప్పని పరిస్థితి అతన్ని మేము గ్యాదర్ చేస్తాం అతని ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో కొంత వర్క్ చేస్తాం కానీ తర్వాత అతను ఈ విధంగా మార్తాడు మేము పులి మీద కింద దిగితే పులు తింటుంది అన్న పరిస్థితి తీసుకొచ్చాడు అని అంటున్నారు అది ఎంతవరకు కరెక్ట్ అంట అంటే ఒక నేను ఏమంటున్నా అంటే ఐ కాంట్ జడ్జ్మెంట్ ప్రాపర్లీ బికాజ్ వాళ్ళు ఏ పరిస్థితిలో నయీం ఇన్ఫర్మేషన్ తీసుకుర్రు ఎక్కడ తీసుకుర్రు కూడా నాకు తెలియదు నేను పోలీస్ ఆఫీసర్ ఉన్నప్పుడు నయీం తమ్ముడు ఒకటి బెల్లెలతో మాట చేయడము వాళ్ళ అది చేయడం అది మేము ప్రివెంట్ చేసినాము వాళ్ళు ఉన్న అప్పుడు ఉన్న ఆఫీసర్స్ కూడా నాకు సహకరించారు అంటే అంటే ఏమంటారు నాకు గైడ్ చేసిరు ఎస్ ఫర్మ్గా యాక్షన్ తీసుకోవాలన్నారు బట్ తర్వాత జరిగిన పరిణామాలకు నేను అక్కడ లేను కోదా టౌన్కు ట్రాన్స్ఫర్ అయిన బట్ తర్వాత పరిణామాలు ఏం జరిగినాయి అనేది అంటే ఆ పరిస్థితిలో వీళ్ళు ఏ రకంగా ఐ కాంట్ జడ్జ్ అన్నట్టు రైట్ ఆర్ రాంగ్ అనేది మనం ఎట్లా చెప్తాం అక్కడ వాళ్ళ పరిస్థితి ఏముంది నయము ఎంతవరకు సహకరించుడు ఆ దళాలు ఎంతవరకు ఇబ్బంది పెట్టినాయి టోటల్గా నేను అంటే నయ్యి మేము అని సమాచారం ఇవ్వలేదు పోలీసు వెళ్ళడానికి చెప్పడానికి వీలు లేదు కూడా చెప్పడానికి వీలదు అంటే తీసుకున్న ఆఫీసర్ ఇన్ఫార్మెంట్ ఆయన సీక్రెట్ మెయింటైన్ చేస్తాడు కదా ఆయన ఎక్కడ ఆర్ఫర్మేషన్ తీసుకుంటున్నాడు ఏందనేది కూడా తెలియదు ఇంకా భువనగిరి నయ్యం టాపిక్ పక్కన పెడితే మీరు భవనగిరి నుంచి ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యాను భువనగిరి నుంచి నేను కోదాడు టౌన్ ట్రాన్స్ఫర్ అయ్యాను కోదాట్ టౌన్లో నేను పనిచేశాను అక్కడ అప్పుడు మాకు ఎస్పీ సజ్జరార్ సారు అండ్ బాలసుబ్రమ సార్ ఉంటే నేను ఆడ మంచి ఫ్యాక్షని బిఫోర్ దట్ భువనగిరి మీరు అంటే ఎక్స్మిస్ట్ మీద నేను కాన్సన్ట్రేషన్ బిఫోర్ దట్ భువనగిరి నేను ఫస్ట్ పోస్టింగ్ నల్గొండ రూరల్ అక్కడ ఫ్యాక్షనిజం ఉండేది ఫ్యాక్షనిజంను మంచి కంట్రోల్ చేసినట్లు అంటే ఆడేందంటే బిట్వీన్ కాకుల కొండారంలు ఉండే అక్కడ సిపిఎం డామినేటెడ్ విలేజ్ దొనకలు ఉండే కాంగ్రెస్ డామినేటెడ్ విలేజ్ అక్కడ కాంగ్రె ఆడేమందురంటే కాంగ్రెస్లు చేసేది కరెక్ట్ అక్కడ సిపిఎం చేసేది ఇద్దరు మైనార్టీ యొక్క పార్టీలో కొంచెం ఉండేది అది బాగా ప్రివెంట్ చేసాను దాని తర్వాత దేవరకొండ ట్రాన్స్ఫర్ అయినా దేవరకొండలో కూడా కమినల్ ఉండేది ఆల్మోస్ట్ ఒక పదిహేను సంవత్సరాలు మళ్ళీ కమ్యూల్ లేదు నేను కర్ఫ్యూ ఉన్నప్పుడు పోయి రవిగుప్తా సార్ ఇచ్చే కర్ఫ్యూలో తీసుకో దా సార్ అంటే మన పోలీసులు కావాలని ఏముండే బాబు నువ్వు పోయి తీసుకో నువ్వు వర్క్ చేయమని చెప్పి మరి నేను కర్ఫ్యూలో తీసుకుంటే ప్రాబ్లం అంటే ఏం ప్రాబ్లం అయితే నేను ఇక్కడ ఉండగా నువ్వు అక్కడ వచ్చి వర్క్ చేయడం నేను పోయి వర్కౌట్ చేసినాను అక్కడ వన్ అండ్ హాఫ్ ఇయర్ వర్క్ అవుట్ చేస్తే అక్కడ తెలుగుపల్లి పడుమట్ ఫ్యాక్షనిజం ఉండే అవి మంచి కంట్రోల్ చేసినాడు అక్కడ మంచి పోలీసింగ్ చేసినాం ఈ కంపెనీలు కూడా ప్రివెంట్ చేసినాం అప్పుడు ఎక్స్పిస్తాడు దీండి పోలిస్టేషన్ బ్లాస్ట్ చేసింది ఆచారం పోలిస్టేషన్ బ్లాస్ట్ చేసింది అక్కడ దిండి పోలీసు తర్వాత అక్కడ అక్కడ ఇక్కడ చిన్న చిన్న నాంపల్లి స్ట్రెజర్ మీద అటాక్ చేసింది ఆ టైంలో దేవరకొండలో చాలా సెవెన్ ఓ క్లాక్ తర్వాత చాలా ఇబ్బంది ఉండేది సిఆర్పిఎఫ్ క్యాంపులు అట్లా పెట్టుకొని చేసినప్పుడు ఐ సాటిస్ఫైడ్ మై జాబ్ అంటే ఏ మాత్రం ఇన్సిడెంట్ కాకుండా ఫిర్రో ఇన్సిడెంట్ ఫ్రీగా నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ పని చేసినాను ఓకే దాని తర్వాత నార్కెట్ చేసినాను అక్కడ కూడా అమ్మనబూల్ ఫ్యాక్షనిజం